శ్రీకాళహస్తీశ్వరాలయ ధర్మకర్తల మండలి నియామకానికి నవంబర్ నెలాఖరుకు జీవో వస్తుందని తెలుగుదేశం పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. మూడు రోజుల ముందు శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రకటించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి అమరావతిలో పట్టుదలగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే బోర్డులో సభ్యత్వాల కోసం శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచే కాకుండా జిల్లాలోని పొరుగున ఉన్న Satyavedu, నగరి, వెంకటగిరి నియోజకవర్గాల నుంచి కూడా నాయకులు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం, ఆదేశాల మేరకు ఫైళ్లను కదులుస్తున్నారని భావించారు. కానీ జీవో విడుదలైన తరువాతనే ప్రమాణ స్వీకారమని అనుకుంటున్నారు. జీవో విడుదల కోసం వేచి చూస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వరుని ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం ఈ నెలలోపే జరగాలని, ఆ రోజును బట్టి ఉమ్మడి పార్టీల్లో బీజేపీకి రెండు, జనసేనకు రెండు బాగుంటుందని భావిస్తున్నారు. ఈ మేరకు అంతర్గతంగా బోర్డు సభ్యులకు అవకాశం ఉండవచ్చని భావిస్తున్నారు. మాజీ Srikalahasti marketing committee chairman Gangineni Chenchaiah Naidu రాజధాని నగరంలోనే కూర్చుని శాసనసభ్యుని దేవాదాయ శాఖ నుంచి ఉత్తర్వులు వెలువడాల్సి ఉందని వేచి చూస్తున్నారు. దీంతో ఆలస్యం జరగవచ్చని, నెలాఖరుకు స్వర్ణమ్మ హారతుల నాటికి కొత్త పాలక మండలితో కార్యక్రమాలు జరపవచ్చని ఊహాగానాలు సాగుతున్నాయి. గతంలో పదహైదు మంది ఉన్న బోర్డులో కొత్తగా ఇద్దరిని చేర్చారు. ఇందులో బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒకరు, నాయీ బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒకరు చేర్చారు. దీంతో సభ్యుల సంఖ్య పదిహేడుకు పెరిగింది. ఈ బోర్డులో నలభై శాతం మహిళలకు కేటాయించాల్సి ఉంది. అంతేగాక వివిధ సామాజిక వర్గాల రిజర్వేషన్లను అమలు చేయాల్సి ఉంది. దీంతో శాసనసభ్యులు ఆచితూచి అడుగు వేయాల్సిన పరిస్థితి నెలకొంది.